గరుడ పురాణంలో 4వ అధ్యాయంలో ఏమున్నదో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా మన ఛానల్ని కొత్తవారు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చిన్న లైక్ మాత్రం మర్చిపోకండి. వీడియోలోకైతే వెళ్ళిపోదాం. శ్రీ మహావిష్ణువు గరుత్మంతునికి 4వ అధ్యాయంలో వైతరణిని గురించి వివరించారు. నరకం అంటే అది ఎవరికి ప్రాప్తిస్తుంది, దాని నుంచి ఎలా తప్పించుకోవాలి, వైతరణి అంటే ఏంటి, అది ఎలా ఉంటుంది లాంటి వివరాలను ఇందులో వర్ణింపబడ్డాయి. పాపాత్ములు మాత్రమే యమపురి దక్షిణ ద్వారం నుండి పోవాల్సి ఉంటుంది. దక్షిణ మార్గంలో వైతరణి నది ఉంటుంది. దక్షిణ మార్గంలో వెళ్ళవలసిన దుర్గతి మనిషిగా పుట్టి చెయ్యకూడని పాపాలు చెయ్యడం అనేవి పురాణాలలో చెప్పబడింది. బ్రహ్మహత్య, శిశువు హత్య, గోహత్య, స్త్రీ హత్య చేసేవారు, గర్భపాతం చేసేవారు, రహస్యంగా పాపపు పని చేసేవారు, గురువులు, పండితులు, దేవతలు, స్త్రీ శిశువుని హరించేవారు, తీసుకున్న అప్పును తీర్చని వారు, ఒకరు దాచిన ద్రవ్యాన్ని అపహరించేవారు, విశ్వాఘాతకులు మరియు విషాన్నం పెట్టి ఇతరులను హత్య చేసేవాళ్ళు వైతరణి దారి నుంచి వెళ్ళవలసి ఉంటుంది. దోషులు పొగిడేవారు, మంచివారిని నిందించేవారు, రుణగ్రస్తులు ఎగతాళిని చేసేవారు, నీచులతో స్నేహం చేసేవారు, సత్పురుషులతో స్నేహం చేయని వారు, పుణ్యతీర్థాలను, సజ్జనులను, సత్కరులను, గురువులను, దేవతలను నిందించేవారు యమలోకంలో దక్షిణ వైపు మార్గాన నడవలసి ఉంటుంది. పురాణాలు, వేదాలను, మీ మాంస న్యాయశాస్త్రాలను, వేద శాస్త్రాలను దూషించేవారు, ఇతరులు సంతోషంగా ఉంటే దుఃఖించేవారు, ఎదుటివారు దుఃఖిస్తుంటే ఆనందించేవారు, చెడు మాటలు పలికేవారు, పెద్దల హితోపదేశాన్ని వినని వారు, ఆత్మస్తుతి చేసేవారు, పరనింద చేసేవారు, ఆదర్శ మార్గంలో నడిచేవారు దక్షిణ మార్గాన ఏడుస్తూ పడిపోవాల్సిందే. తల్లిదండ్రులకు, గురువులకు, ఆచార్యులకు, పూజింపదగని వారికి అవమానం కలిగించేవాడు, పతివ్రత వినయ సంపన్నురాలైన భార్యకు అకారణంగా ద్వేషించి విడిచిపెట్టేవారు, ఏదైనా ఇస్తానని మాట తప్పిన వారు, ఇచ్చిన దానిని తిరిగి తీసుకునేవారు, దానం ఇచ్చిన తర్వాత ఇచ్చేందుకు బాధపడేవారు వైతరణి దాటక తప్పదు. దానం చేసేవారిని ఇవ్వద్దని ఆపేవారు, యజ్ఞ విద్వాంసకులకు హరికథలకు విజ్ఞానం కలిగించేవారు, పరుల భూములను సరిదిద్దుకొని చెరిపి భూమి అక్రమంగా వారు పశువులు బీడులను దున్ని వాటికి మేత లేకుండా చేసేవాడు, అనవసరంగా పశు హత్య చేసేవాడు, కపిల గోపపాలకులను దైవ కార్యాలకు కాక స్వంత కార్యాలకు వినియోగించేవారు. ఇలాంటి పాపాలు చేసే ప్రతి మనిషి యమలోకంలో దక్షిణ మార్గాన ఉన్న వైతరణిలో కూల్పబడాల్సిందే. యమధర్మరాజు ఆజ్ఞను పాటించి యమభటులు పాపాత్ములు వైతరణిలో త్రోసివేస్తారు. గోదానం చేయని వారు, ఊర్ధ్వ దేహక్రియలను జరగని వారు ఆ నదిలో అనేక బాధలు అనుభవించ నది ఒడ్డున ఉండే బురగ చెట్టుకు వ్రేలాడదీసి ఉంటారు. అబద్ధపు సాక్ష్యం చెప్పేవారు, వంచన వేసి ధనం సంపాదించేవారు, దొంగతనం చేసేవారు, పచ్చని చెట్లను నరికేవారు, ఫల వృక్షాలకు పూల తోటలకు ధ్వంసం చేసేవారు, తీర్థయాత్రలు చేసేవారికి ఆటం కలిగించేవారు, వితంతువుల మోసం చేసి మానహరణ చేసేవారు వైతారునిలో దుఃఖాన్ని అనుభవింపబడ్డారు. ఒడ్డున ఉన్న బూరగ చెట్టుకు కట్టబడి యమభటులను చేతి దెబ్బలు తింటూ ఉంటారు. ఇలా పాపాత్ములు వైతారునిలో పడిన బాధలు అనుభవించాలని గరుడ పురాణం చెప్తుంది. గరుడ పురాణం అనేది మనిషిని సన్మ మార్గంలో నడిపింపడానికి మన పెద్దలు రాసిన ఒక మహత్తరమైన గ్రంథం. దీనిని చదవడం వల్ల మనిషిని తన జీవితాన్ని మంచి మార్గంలో నడిపించుకోవడానికి ప్రయత్నిస్తారు.